అండి, welcome back to Teja Pooja vlog. Unit లో ఇవాళ అయితే బడాఖానా ఉంది. బడాఖానా అంటే స్పెషల్ లంచా లేకపోతే పార్టీ టైప్ అన్నమాట. బడాఖానా అనేది ఆర్మీలో ఒక పరంపర లాంటిది. ఏ సెలబ్రేషన్స్ వచ్చినా, ఏదైనా ఇంపార్టెంట్ డేస్ ఉన్నా అందరు ఫ్యామిలీస్ తో కలిసి ఇలా అయితే బడాఖానా అరేంజ్ చేస్తారు. అలా మాకు టూ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒకటి బడాఖానా, బడాఖానా అయిపోయిన వెంటనే మళ్ళీ వెల్ఫేర్ కి అయితే వెళ్ళాలి. వాళ్ళంతా ఫుల్ బిజీ, అలాగే ఫుల్ గా ఎంజాయ్ చేస్తాం మేము. పార్టీ కోసం అయితే నేను ఇలా అయితే హాఫ్ శారీ వేసుకున్నాను. క్రిషిక నాకు మ్యాచింగ్ గా తను కూడా ఒక బ్లూ డ్రెస్ అయితే వేసుకుంది. మొత్తానికి మా ఇద్దరు డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇక స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ ఇప్పుడైతే కాస్త లేట్ అయిందనమాట, అందుకే త్వరగా అయితే వెళ్తున్నాము. మేము నలుగురం అయితే స్కూటీలో అయితే వెళ్ళిపోతున్నాము బడాఖానా దగ్గరికి. మా క్రిషికకి ఎగ్జైట్మెంట్ లో మంచిగా పాటలు అయితే వస్తున్నాయి, మీరు కూడా వినండి.
రారా కన్నా ఓయమ్మా.
ఇప్పుడైతే రీచ్ అయిపోయాము. ఇదే పూణేలో ఉన్న మిలిటరీ హాస్పిటల్ అన్నమాట. చూడండి హాస్పిటల్ ఎంత పెద్దగా ఉందో. ఇందులో అయితే సివిలియన్స్ కి కూడా ట్రీట్మెంట్ ఇస్తారు. అలానే అయితే డ్రింక్ తో అయితే welcome ఇచ్చారు. డ్రింక్ చాలా బాగుంది, పైనాపిల్ జ్యూస్. తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, ఏది కావాలన్నా ఎంత కావాలన్నా హ్యాపీగా తినేయచ్చు. టేస్ట్ గురించి అయితే సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటాయి. ఒకవైపు తింటుంటే ఇంకొక వైపు అయితే పిల్లలు అయితే డాన్స్ చేస్తున్నారు స్టేజ్ పైన. యాక్చువల్లీ ఇవాళ మా
మా వారికి అయితే బెస్ట్ బెస్ట్ ఎంప్లాయ్ అవార్డ్ అయితే వచ్చిందనమాట. అందుకే స్టేజ్ మీద అయితే నేనైతే ఫోటో ఇట్లా బ్లర్ చేశాను. యాక్చువల్లీ యూనిఫామ్స్ మీద ఉన్నప్పుడు ఇలా ఫోటోలు ఇవన్నీ తీయకూడదు కాబట్టి అది మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి తీయలేదు.
సారీ అండి, కావాలనే నేను ఇమేజ్ అయితే బ్లర్ చేశాను. ఎందుకంటే యూనిఫామ్స్ లో ఉన్నారు కదా, యూనిఫామ్స్ లో ఉన్నప్పుడు డైరెక్ట్ గా ఫొటోస్ ఇంకా వీడియోస్ అయితే తీయకూడదు అనమాట, అందుకోసం. నెక్స్ట్ అయితే ఇంకా ఇంటికి వచ్చేసి కాస్త ఫ్రెష్ అప్ అవ్వంగానే మళ్ళీ మా కోసం అయితే వెహికల్ వచ్చేసింది వెల్ఫేర్ కోసం అయితే. ఆ క్వార్టర్లో అయితే ఇద్దరు నేమ్ అయితే వచ్చిందనమాట వెల్ఫేర్ కి రావాలని చెప్పి. ఇంకొక ఆమె అయితే తనకి బస్ పడదు, వామిటింగ్ వస్తుందని చెప్పి తన స్కూటీలో వచ్చింది. నా ఒక్క దానికోసం అయితే బస్ అయితే వచ్చిందనమాట. ఫీల్ చాలా బాగుంటుంది కదా, మన ఒక్కరి కోసమే ఇంత స్పెషల్ గా వెహికల్ పంపిస్తే. నిజంగా ఆర్మీలో ఉన్నంత వరకు చాలా మంచి రెస్పెక్ట్ ఉంటుంది. వెళ్తున్నాం అనమాట వెల్ఫేర్ దగ్గరికి. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
దగ్గరికి వచ్చాక ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. డాన్సులు, సాంగ్స్, ఏదైనా ఈవెంట్స్, గేమ్స్ లేదా ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ మీద డిస్కషన్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. అయినా సరే తెలుగు వాళ్ళు కనిపిస్తే ఇంకా ఆగుతామా?
దగ్గరికి వచ్చాక మన తెలుగు వాళ్ళందరం కలిసి ఒక దగ్గర కూర్చొని బాగా టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఇక్కడ చూడండి, ఈ మధ్య మనం ఇంటర్నెట్లో బిజీ అయిపోయాం కదా, అలా బిజీ అవ్వాల్సినా కూడా ఇక్కడ మా అందరికి మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. మనం ఎలా ఉండాలి, మనం ఎలా మనం సొసైటీలో ముందుకెళ్ళాలి, అలాంటివన్నీ తెలియనివన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాంతోపాటు ఇంటర్నెట్లో మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, మన పిల్లల్ని ఎంతవరకు ఇంటర్నెట్ మొబైలింగ్ చేయించాలి అన్నీ చెప్పి మాకైతే చాలా బాగా అయితే గైడ్ చేశారు.
దానికి వెల్ఫేర్ కూడా కంప్లీట్ అయిపోయింది. బయట టీ పార్టీని ఎంజాయ్ చేస్తున్నాము మా లేడీస్ అందరం కలిసి. అన్ని కూడా వెల్ఫేర్కి అయితే తీసుకురావద్దని చెప్తారు, ఎందుకంటే మా కోసం వన్ అవర్ పాటు వాళ్ళు ఇంత కష్టపడి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తారు కదా, పిల్లలు ఉంటే కొంచెం డిస్టర్బెన్స్, పైగా మేము కూడా ఎంజాయ్ చేయలేం కాబట్టి ఆ వన్ అవర్ మన పిల్లల్ని హస్బెండ్కో అలా ఎవరైనా ఉంటే వాళ్ళ చేతికి ఇచ్చేసి రావచ్చు. ఇంకా ఎవరు లేరన్నప్పుడు అయితే పిల్లల్ని తీసుకొని పోవాలి కదా. పార్టీలో కూడా చాలా గట్టిగానే ఇచ్చారు. Tea party, samosa, cake, chips, dhokla, biscuits, chai, lemon tea అన్ని ఇచ్చారనమాట. లిటరల్లీ చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట వెల్ఫేర్ ప్రోగ్రాము. మంత్కి ఒకసారే కదా. యూనిట్ల వాళ్ళందరినీ మీట్ అవుతూ అందరితో హ్యాపీగా కాసేపు మాట్లాడుకొని కొంచెం ఫొటోస్ దిగి మంచిగా చిల్ అవుతాం అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్కి ఇచ్చాను ఫోన్, కాస్త నీట్గా వీడియో తీయమని చెప్పి. ఈ వీడియోలో మొత్తం నా తలనే లేపేసింది. ఎలా తీసిందో మీరే చూడండి. ఇంకా ఆర్మీలో ఈ కల్చర్ అంటే నాకైతే చాలా ఇష్టము. నాకైతే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం పెద్దగా చేంజ్ అవ్వలేదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మా మమ్మీ వాళ్ళతో కూడా వెళ్ళేదాన్ని అనమాట వెల్ఫేర్కి అక్కడికి ఇక్కడికి. అంటే మా డాడీ కూడా ఇంకా మిలిటరీ టైపే అనుకోండి, మా డాడీ సిఆర్పిఎఫ్ పోలీసే. చాలా వ్లాగ్స్లో అయితే చెప్పుంటాను నేను. మనకి ఇవాళ బడాఖానా వెల్ఫేర్ ఫుల్ బిజీగా ఉండేయండి, బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. మీ అందరికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. మొత్తానికి ఇది వాళ్ళ వ్లాగ్. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.